Welcome to Sarkar India. Tiruvuru నియోజకవర్గం తిరువూరు పట్టణంలో మున్సిపల్ ఎన్నికల నేపథ్యంలో వాడి వీడి చర్చలు జరుగుతుండడం ఆసక్తికరంగా మారింది. 20 మంది కౌన్సిలర్లు కలిగిన తిరువూరు మున్సిపల్లో 17 మంది వైసీపీ సభ్యులు ఉండగా ముగ్గురు టీడీపీ సభ్యులు ఉండగా మున్సిపల్ పోటీ రసవత్తరమైంది. ఈ తరుణంలో వైసీపీ సభ్యులను ప్రలోభాలకు గురిచేసి, భయభ్రాంతులకు గురిచేసి, ఆర్థిక మూలాలను స్తంభింపజేస్తూ టీడీపీ వైపు తీసుకునేందుకు అధికార పక్షం ప్రయత్నిస్తున్న తీరు ప్రజాస్వామ్యాన్ని కూలీ చేయడమేనని అంటున్న వైసీపీ మున్సిపల్ చైర్మన్ అభ్యర్థి మోదుగు ప్రసాద్ తో Sarkar India senior journalist Peddavarapu Satyanarayana face to face.
నిలబడి ఆ జెండా పరువు నిలబడటానికి సిద్ధంగా ఉన్నాం.
తిరువూరు నియోజకవర్గానికి వచ్చే వరకు ఇంకో విషయం కూడా ఇవాళ ప్రజల్లో చర్చనీయాంశంగా మారింది. తిరువూరు మున్సిపల్కి వచ్చే వరకు 17 మంది సభ్యులున్న ఈ తిరువూరు మున్సిపాలిటీ ఇవాళ నిర్వీర్యం అయిపోయి టీడీపీ మరి జెండా ఎగిరే పరిస్థితికి మరి వైసీపీ నుంచి వెళ్ళిన వాళ్లే ప్రధాన కారకులయ్యారు. మరి రేపు పరిస్థితి, రేపు మున్సిపల్ మరి పంచాయతీ ఎన్నికల నేపథ్యంలో తిరువూరు నియోజకవర్గంలో కానీ తిరువూరులో కానీ వైసీపీ పరిస్థితి ఏంటి, మరి కార్యవర్గం ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళిద్ది పార్టీని అనే విషయాన్ని కూడా పెద్ద చర్చగా ఉంది. దీని విషయంలో మీరేం చెప్తారు?
కేవలం వాళ్ళ యొక్క స్వార్థం కోసం, వాళ్ళ యొక్క పబ్బం గడుపుకోవటం కోసం వెళ్ళినటువంటి నాయకులు మాత్రమే జెండాని వదిలిపెట్టి వెళ్ళారు. ప్రతి ఓటరు కూడా, ప్రతి కార్యకర్త కూడా, ప్రతి వార్డులో కూడా 20 వార్డులలోనే వైఎస్ఆర్సీపీకి పనిచేస్తున్నటువంటి నమ్మకం కలిగినటువంటి ఆదరణ ఉంది, కార్యకర్తలు ఉన్నారు. అదేవిధంగా పీపుల్స్ కూడా ఇవాళటువంటి సూపర్ 6 పథకాల్లోని ఏ ఒక్క తల్లికి కూడా మరి వాళ్ళ రోజును చూసుకుంటే 18,000 18,000 అన్నారు. ప్రతి మహిళకు కూడా 1500 1500 అన్నారు. మరి ఈ రకంగా రైతులకి అన్నదాత సుఖీభవాన్ని 20,000 రూపాయలు అన్నారు. మీరు ఫ్రీ బస్ అన్నారు, ఉచిత గ్యాస్ అన్నారు. ఏమీ కూడా అమలు పరచక వాళ్ళందరూ కూడా ఎప్పుడు ఏది వచ్చినా, ఎలక్షన్ వచ్చినా కానీ, స్థానిక సంస్థలే కానీ పై ఎలక్షనే కానీ ఖచ్చితంగా ఈసారి రాబోయేది వైఎస్ఆర్సీపీఏ. అందరూ కూడా ఇప్పుడు నుంచే కంకణం కట్టుకొని ఉన్నారు. ఖచ్చితంగా రానున్న రోజుల్లోని ఇలాంటి చెత్త నాయకులు పోయినా నికాసైనటువంటి నిప్పు లాంటి నాయకత్వం ఉంది. ఖచ్చితంగా మేము పోరాడతాం. ఖచ్చితంగా మేము వైఎస్ఆర్సీపీ జెండా ఎగరటానికి మేము అన్ని విధాలు.
రేపు వచ్చే పంచాయతీ ఎన్నికల్లో నియోజకవర్గ పంచాయతీలు మొత్తం వైఎస్ఆర్సీపీకి అనుకూలంగానే గెలిచే విధంగా ప్రణాళిక సిద్ధం చేసుకుని ముందుకెళ్తాం అనే విషయాన్ని మీరు చెప్తున్నారా?
అవును, ఖచ్చితంగా మేము ఎవరైతే ఇక్కడ మా యొక్క 17 మందిలోని వెళ్ళిపోయిన వార్డులు ఉన్నాయో అందులో నిజాయితీ కలిగినటువంటి నాయకత్వం ఉంది. వాళ్ళందరినీ కూడా ఎలుగులు వీళ్ళు పోవటం వల్ల కొత్త వాళ్ళకి అవకాశం దక్కుతుంది. ఎందుకంటే వీళ్ళే ఉంటే మాత్రానికి ఖచ్చితంగా మరి ఎదిగే వాళ్ళకి అవకాశం ఉండదు. యువరక్తం కూడా ముందుకు రావాలి రానున్న రోజుల్లోని. మరి అందరూ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీకి నడుం బిగించి పనిచేయాలి. ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి అరాచకమైనటువంటి పాలన చూస్తా ఉన్నారు. మేము మా యొక్క మున్సిపల్ కౌన్సిలింగ్ హాల్లోని జరిగేటటువంటి మా ఓటుకి 17 మంది ఉన్నటువంటి వాళ్ళని మరి ఏదో కుక్క బిస్కెట్లు వేసినట్టేసి లాక్కొని పోతా ఉన్నారు, భయభ్రాంతులు చేస్తా ఉన్నారు. మరి మమ్మల్ని లోనక పోనీయకుండా చూస్తా ఉన్నారు, అందరూ కూడా చూస్తా ఉన్నారు. ఇవాళ మా యొక్క లేడీ కౌన్సిలర్లు అయితే ప్రాణాలకు తెగించి కూడా భర్తల కన్నా కూడా లేడీ కౌన్సిలర్లకి చేతులు చేతులు జోడించి దండం పెట్టాల్సిన అవసరం ఉంది. మగవాళ్ళు మీరు చేత కాబోతే చెప్పండి, మేము ముందుంటామని వాళ్ళు దమ్ము ధైర్యంగా వాళ్ళు చేసినటువంటి పోరాటం వాళ్ళకి అందరూ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి అందరూ కూడా శిరసు ఉంచి నమస్కరించాల్సిన అవసరం ఉంది. అలాంటి కార్యకర్తలు ఉంటే ఖచ్చితంగా రానున్న రోజుల్లోని వైఎస్ఆర్సీపీ పార్టీ జెండా ఎగరడానికి సిద్ధంగా ఉంది.
తిరువూరు నియోజకవర్గంలో మరి ఇదే విషయం మన మున్సిపల్ ఎన్నికల నేపథ్యంలో వీళ్ళు వైసీపీ నుండి టీడీపీ తీర్థం పుచ్చుకున్న వారిని పార్టీ పరంగా క్రమశిక్షణ చర్యలు ఏమన్నా ఉండే అవకాశం ఏమన్నా ఉందా? ఆ తరహా ఏమన్నా ప్రణాళిక సిద్ధం చేస్తున్నారా అంటే ఏం చెప్తారు?
ఖచ్చితంగా ఎవరైతే తప్పుదాబోయారో మరి ప్రలోభాలకే లోబడి కానీ అదేవిధంగా చిల్లరకు ఆశపడి కానీ పోయినటువంటి వారి మీద ఆల్రెడీ ప్రతి ఒక్క కౌన్సిలర్కి విప్పు జారీ చేయడం జరిగింది. అది అధిగమించినప్పుడే ఖచ్చితంగా అధిష్టానం దాని విషయం మీద సీరియస్గా ఉంది. లోకల్ నాయకత్వం కూడా దాని మీద ఎవరైతే ఈ యొక్క కార్యక్రమానికి వెన్నుపోటు పొడిచారో, మేము చేసినటువంటి ఈ యొక్క పోరాటానికి వెనక నుండి చిల్లర కోసం ఎన్నుపోటు పొడిచారో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా క్రమశిక్షణ చర్యలు అయితే తప్పకుండా ఉంటాయి. అందరూ కూడా వేటు పడే ఛాన్స్ అయితే ఉంది.
ప్రసాద్ గారు, లాస్ట్ గా ఒక క్వశ్చన్ అడుగుతున్నా. దాదాపుగా మీతోని కొంతకాలంగా కొన్ని సంవత్సరాలుగా సన్నిహితులుగా మెదిలి మరి మీ దగ్గరే అంటగాగిన వ్యక్తులు ఇవాళ మిమ్మల్ని వదిలి మరి వేరే పార్టీ తీర్థం పుచ్చుకోవడాన్ని మీరు వ్యక్తిగతంగా ఏ విధంగా దీన్ని భావిస్తున్నారంటే ఏం చెప్తారు?
ఇప్పుడు ఒక విషయం ఏంటంటే, పోయిన వాళ్ళల్లోనే నిజాయితీ కలిగిన వాళ్ళు భయభ్రాంతులకు కొన్ని ప్రలోభపడి పోయిన వాళ్ళు ఉన్నారు. కానీ మేము చేసేటటువంటి పోరాటానికి మా వెనకాలే అందరికీ అందుబాటులో ఉండి వాళ్ళు వేసేటటువంటి చిల్లర కోసం బూట్లు నాకటానికి వెళ్ళి మా యొక్క పోరాటానికి ఎన్నుపోటు పొడిచినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని మాత్రానికి భవిష్యత్తులో ఖచ్చితంగా వాళ్ళ మీద మేము చేయాల్సింది ఏదో చేస్తాము. అయితే వాళ్ళకి ఇవాళ రోజున ఏదో ప్రలోభపడి వాళ్ళు తీసుకున్నటువంటి రూపాయికి సంతోషపడచ్చు. కానీ ఇవాళ రోజున వైఎస్ఆర్సీపీ పార్టీ జెండా పట్టుకున్న ప్రతి ఒక్కడు కూడా ఇవాళ వాడి కారణంగా, వాళ్ళ కారణంగా, వాడి యొక్క స్వలాభం కోసం మా యొక్క పోరాటాన్ని తాకట్టు పెట్టి మాకు ఎన్నుపోటు పొడిచింది ఎవడైతే ఉన్నాడో వాడి కారణంగా ఇవాళ రోజున వైఎస్ఆర్సీపీలో ఉన్న పనిచేస్తున్నటువంటి కార్యకర్తలు మీసం మిలేసే పొజిషన్ నుంచి మరి తలదించుకోవాల్సినటువంటి పరిస్థితికి తీసుకొచ్చిన వాడిని క్షమించేది లేదు. అలాంటి ఎదవల్ని తీసుకున్న వాళ్ళు కూడా ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం.
వ్యక్తులు ఎదవలు
సారీ, నేను అన్నది కేవలం మమ్మల్ని ఎన్నుపోటు పొడిచినటువంటి వ్యక్తికి నేను మాత్రమే అంటున్నాను. ఎవరైతే ఇప్పుడు పార్టీలు అన్న తర్వాత ఎవరి సిద్ధాంతాలు వాళ్ళకుంటాయి, కానీ మా యొక్క ఉప్పు తిని మమ్మల్ని ఎన్నుపోటు పొడిచినటువంటి వ్యక్తి గురించి నేనైతే మాట్లాడుతా ఉన్నాను. అది ఎవరైతే ఉన్నాడో వాడు చేసినటువంటి పనికి ఇవాళ రోజున సంబంధం లేకుండా మా కోసం తన్నులు తిన్నటువంటి కార్యకర్తలు అందరూ కూడా తలదించుకోవాల్సినటువంటి పరిస్థితికి వచ్చింది. అర్థమైందా? కాబట్టి అలాంటి వ్యక్తుల్ని మరి వాళ్ళు కూడా ఎంతకాలం పోషించుకుంటారో అది వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తున్నాం. ఏంటి, వాడిని అయితే ఖచ్చితంగా మా వైఎస్ఆర్సీపీ పార్టీలోని ఎవరు కూడా క్షమించేది లేదు. అలాంటి ద్రోహిని ఖచ్చితంగా మేము భవిష్యత్తులోని కార్యాచరణ ఏదైనా ఉంటే మేము మా క్యాడర్ ఏది చెప్తే దానికి సిద్ధపడి ఉంటాం.
ఇది పరిస్థితి తిరువూరు నియోజకవర్గ రేపు జరగబోయే మున్సిపల్ ఎన్నికల.